హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, తెలంగాణలో ఆసరా పెన్షన్స్ బ్యాంక్ అకౌంట్ ద్వారా తీసుకుంటున్న వారికి ఆధార్ అప్డేటు, బ్యాంకు కేవైసీ అయితే అడుగుతున్నారని, ఎందుకోసం అడుగుతున్నారని చాలామంది కామెంట్స్ అయితే పెడుతున్నారండి. దాని గురించి పూర్తి వివరాలు అయితే ఇప్పుడు మీకు తెలియజేస్తాను. దయచేసి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. బ్యాంకులో ఎవరైతే పెన్షన్స్ తీసుకుంటున్నారో, అంటే డీబీటీ సిస్టమ్ ద్వారా ఎవరైతే పెన్షన్స్ తీసుకుంటున్నారో వారికి ఇప్పటి వరకు చాలామందికి అలాగ అడిగారని నాకు మెసేజ్లు కూడా వచ్చినాయండి. దేనికోసం అలాగా తీసుకుంటున్నారు కేవైసీ అనేది కూడా నేను తప్పకుండా మీకు తెలియజేస్తాను. వీడియో నాకు కొన్ని కామెంట్స్ అయితే వచ్చినాయండి. దాంట్లో ఇది కూడా ఒకటి. మార్చి మంత్ ఆసరా పెన్షన్స్ బ్యాంకులో క్రెడిట్ కాలేదు, నిజామాబాద్ టౌను మున్సిపల్ ఆఫీస్లో ఎంక్వైరీ చేస్తే ఆధార్ అప్డేట్ చేసి బ్యాంకులో కేవైసీ చేయాలి అన్నారు, తెలుసుకొని చెప్పండి మేడం అని చెప్పేసి అని కొంతమంది అయితే అడిగారు. అంటే ఈ కామెంట్తో పాటు ఇంకా కొన్ని కామెంట్స్ కూడా వచ్చినాయండి. ఇలాగ ఎందుకు అడుగుతారు అంటే, మీరు ఒకవేళ ఈ పెన్షన్స్ అనేవి మూడు నెలలు కనుక పెన్షన్ బ్యాంక్ అకౌంట్లోనే ఉంచి తీసుకోకపోయినా, మీ మీద ఏదన్నా కొంచెం చిన్న డౌట్ అనేది వచ్చినా, అంటే ఏజ్డ్ పర్సన్స్ అనుకోండి, వీళ్ళు ఉన్నారా లేదా అన్న డౌట్ తోటి కూడా అడుగుతారండి. ఆ రీజన్స్ మీదనే మిమ్మల్ని అయితే ఆధార్ అప్డేట్ చేయించుకొని మళ్ళీ బ్యాంకులో కేవైసీ అయితే చేయించుకోమంటారు. అంటే కంటిన్యూషన్ కోసం, ఈ పెన్షన్స్ ఇవ్వడం కోసమే మీకు కేవైసీ అయితే అడుగుతారండి. వాళ్ళకి ఏదన్నా చిన్న డౌట్స్ అనేది వచ్చినాయి అనుకోండి, అంటే లైవ్లో ఉన్నారా లేదా అనేది దానికోసమే ఈ ఇవైతే అడుగుతున్నారండి. అంతేగాని ఇంకేమీ లేదు ప్రాబ్లం అనేది. అసలు ఇంతకుముందు అయితే సంవత్సరానికి ఒకసారి కానీ రెండు సంవత్సరాలకు ఒకసారి కానీ ఈ బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి కేవైసీ అప్డేట్ అనేది చే చేయించుకునే వాళ్ళండి. ఎందుకంటే ఈ బ్యాంక్ అకౌంట్ ద్వారా తీసుకునే వాళ్ళు అసలు ఉన్నారా లేదా, ఆ పర్సన్స్ అనేది లైవ్లో ఉన్నారా లేదా అనేది క్లారిటీ కోసం ఈ కేవైసీ అనేది పెట్టేవాళ్ళు ఇంతకుముందు. కాకపోతే ఇప్పుడు అది లేదనుకోండి. ఏదన్నా చిన్న డౌట్స్ వచ్చిన వాళ్ళ మీదనే ఈ కేవైసీ అనేది అడుగుతున్నారు. ఇక పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళకి ఆల్రెడీ తంబు వేయించుకొనే ఇస్తారు కాబట్టి వాళ్ళ మీద ఎటువంటి ప్రాబ్లం ఉండదు. వాళ్ళకి ఈ బ్యాంక్ ద్వారా, ఈ డీబీటీ సిస్టమ్ ద్వారా పెన్షన్స్ తీసుకునే వారికి నెల నెల వెళ్ళిపోతూనే ఉంటాయి. మరి వాళ్ళు ఏజ్డ్ పర్సన్స్ అనుకోండి, వాళ్ళు ఉన్నారా లేదా అని డౌట్ అయితే రేజ్ అవుతుంది. అందుకోసమే ఈ ఈ కేవైసీ సిస్టమ్ అనేది పెడతారు. సో నాకు చాలా కామెంట్స్ అయితే వచ్చినాయండి, ఇలాగా కేవైసీ అప్డేట్ చేయించుకొని రమ్మన్నారు మేడం, మా పెన్షన్ ఆగిపోయింది అని చెప్పేసి అని చాలామంది అయితే పెడుతున్నారు. అంటే ఇంతకుముందు కేవైసీ చేయించుకునేవాళ్ళు కదా అండి ప్రతి ఒక్కరికి. కాకపోతే ఇప్పుడు ఏదైనా డౌట్స్ వచ్చిన వాళ్ళ మీదనే కేవైసీ అయితే అడుగుతున్నారు. దాని గురించే ఈ కేవైసీ, ఇంకేమీ ఇంకేది లేదండి ప్రాబ్లం అనేది. మీరు లైవ్లో ఉన్నారా లేదా అన్న డౌట్ క్లియర్ క్లియరెన్స్ కోసమే ఇదైతే అడుగుతారండి కేవైసీ. ఒకసారి ఇలాగ అడిగిన తర్వాత మీరు చేయాల్సిందల్లా ఆధార్ అప్డేట్ చేయించుకోండి, అంటే వేలి ముద్రలు అప్డేట్ చేయించుకొని దాని తర్వాత బ్యాంకులో కూడా కేవైసీ అనేది చేయించుకుంటారు. అది కూడా అప్డేట్ అయిపోతే మీకు పెన్షన్ అనేది కంటిన్యూషన్ అవుతుందండి. మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఈ కేవైసీ ప్రాబ్లం తోటే కాకుండా ఇంకేదైనా ప్రాబ్లం తోటి మీకు పెన్షన్ కనుక ఆగిపోతే మీరు వెంటనే ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి రోల్ బ్యాక్ లెటర్ అని ఒకటి ఉంటుందండి. ఆ లెటర్ కనుక మీరు పెట్టుకున్నట్లయితే మీకు తప్పకుండా మళ్ళీ పెన్షన్ అనేది ఒకటి రెండు నెలల లోపే పెన్షన్ అనేది ఎంక్వైరీ చేసి రిలీజ్ చేసేస్తారండి. అంటే మీకు కంటిన్యూషన్ చేస్తారు పెన్షను. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఇంకెవరికైనా ఎదురైతే తప్పకుండా ఇలా చేయండి. సో ఇదండి ఆసరా పెన్షన్స్ కేవైసీ మీద వచ్చిన అప్డేటు. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి ఈ ఇన్ఫర్మేషన్ అందరికీ షేర్ చేయండి. ఇది చాలామందికి ఉపయోగపడుతుంది. ఇంకా ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.